కోసం చేయవలసింది ఏదో ఉంటుంది కదా, అదేదో తెలుసుకోవాలి, అది చేయాలి కదా. అది తెలియపరచడానికి మన గురువులు వచ్చారు. వారి మాటలు నడవాలి, వాళ్ళ మాటలు వినాలి, వాళ్ళ భావాన్ని మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళని చెప్పినటువంటి విషయాన్ని మన జీవితానికి అన్వయించుకోవాలి, మన జీవితాన్ని సరి చేసుకోవడానికి వాటిని ఉపయోగించుకోవాలి. శంకరాచార్య వారు ఏమన్నారంటే కనుక సత్సంగం గురించి మరి ముఖ్యంగా ఇదివరకు ఒకసారి వచ్చినప్పుడు కూడా మీ అందరితో పంచుకున్నాను కూడా. విషయం ఏమిటంటే కనుక మన యొక్క జ్ఞానం, భారతదేశంలో ఉన్నటువంటి జ్ఞానం అంతా కూడా ఏంటంటే కనుక నిగూఢతమై సంస్కృత భాషలో ఉన్నది. అది మన వ్యవహారిక భాషలో రాకపోవడంతో మనందరికీ అందుబాటులో రాకపోవడం అనేది దురదృష్టకరం. దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కనుక ఏదో ఒక చాలా జ్ఞానాన్ని ఒక గ్రంథ రూపంలో చేర్చాలంటే కనుక అప్పుడు ముందు నుంచి యంత్రాలు లేవు, తాళపత్ర గ్రంథాలు రాయాలి. ఇంత భావాన్ని రెండు మూడు మాటలు పెట్టాలి అంటే కనుక శ్లోకాల రూపంలో పెట్టవలసి వస్తుంది. ఆ రీతిగా మనకి తాళపత్ర గ్రంథాల మీద దాని వరకు పరిమితం అయిపోయింది. ఎప్పటికైనా మనం ఏం చేయాలంటే కనుక ఆ జ్ఞానాన్ని చాలా వరకు గీత ప్రెస్ వాళ్ళు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే కనుక ఆ సంస్కృత భాషలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకి అందుబాటులో ఉన్నటువంటి భాషలో తీసుకొస్తున్నారు. చాలా సంతోషం, దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అయితే విషయానికి వచ్చినట్లయితే కనుక శంకరాచార్య వారు ఏమన్నారంటే సత్సంగం గురించి, సత్సంగత్వే సత్సంగత్వే నిస్సంగత్వం. ఒక మనిషి పాడైపోతున్నాడు అంటే కనుక వాడి స్నేహితుని బట్టే, ఒక మనిషి బాగుపడుతున్నాడు అంటే కనుక విద్యార్థి బాగుపడుతున్నాడు అంటే కనుక వాడి స్నేహితుని బట్టి, వాడి స్నేహితుడు మంచివాడు అయినట్లయితే కనుక మంచి మార్గంలో ఉంటాడు, వాడు కూడా ప్రయోజకుడు అవుతాడు. వాడి స్నేహితుడు చెడ్డవాడు అయినట్లయితే కనుక వాడు తిరిగిపోతూ అవుతాడు, చెడిపోతాడు. కానీ ఎవరితోనూ లేకుండా ఉన్నట్లయితే కనుక నీకే ఆపాదించబడవు కదా, ఏ సంఘం లేకుండా ఉన్నట్లయితే కనుక. సత్సంగత్వే నిస్సంగత్వం. నిస్సంగత్వం అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే కనుక నేను ఒక ఆలోచనతో ఉన్నాను, మీరు ఒక ఆలోచనతో ఉన్నారు. ఇద్దరం కలిసేటప్పుడు రెండు ఆలోచనలు ఉన్నాయి. ఇద్దరం కలిసి మనం సాంగత్యం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే కనుక నన్ను మీరు అర్థం చేసుకుంటారు, మీరు నన్ను అర్థం చేసుకుంటారు, ఇద్దరం కలిసి ఏకమనుషులు అవుతాం. అది ఏమవుతుందంటే నిస్సంగత్వం అవుతుంది. సంఘం అంటే కనుక కలయిక. ఒకటే ఉన్నట్లయితే కలయిక ఎలా అవుతుంది? ఒకటే ఉంటే కనుక కలయిక అవుతుందా? కలయిక అనేది ఎప్పుడు వస్తుంది? ఒకటి కంటే ఎక్కువ ఉన్నట్టు, ద్వైతం ఉన్నట్టు వస్తుంది. ఈ సంగతి సంఘంలో ఏమవుతుందంటే కనుక అద్వైతం వస్తుందన్నమాట. సత్సంగత్వమే నిస్సంగత్వం, నిస్సంగత్వమే నిర్మోహత్వం. మనిషిని ప్రతి ఒక్కరికి కష్టపెట్టి పీడిస్తున్నటువంటి బుద్ధుడు చెప్పినటువంటి ఏమిటంటే కోరిక. మోహం అంటే ఏమిటి? కోరిక. ఒక కోరిక పుట్టిన తర్వాత మనసులో దాన్ని తీర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటాం. ఆ కోరికను తీర్చుకోవడం కోసం మనకి మార్గాలు ఉన్నాయి. ధర్మమైనటువంటి మార్గం ఉంది, అధర్మమైనటువంటి మార్గం కూడా ఉంది కదా. కనుక ఏమిటంటే కనుక అసలు కోరికే లేకున్నట్లయితే ఏది చేయవలసిన అవసరం లేదు కదా, నిశ్చలతత్వం వస్తుంది.
నిశ్చలతత్వం,
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే
నిర్మోహత్వం.
నిర్మోహత్వం.
నిర్మోహత్వే నిశ్చలత్వం.
నిర్మోహత్వమే నిశ్చలతత్వం. మనం ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు పరిగెడుతున్నాం? అది చేయాలి, ఇది చేయాలి తపత్రపత్రాలు. ఆ నిశ్చలత ఉన్నట్లయితే కనుక ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా. నిశ్చలతత్వమే జీవన ముక్తి. నిశ్చలతత్వమే జీవన ముక్తి.
గోల్ అన్నమాట.
గోల్. మనిషి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఇప్పుడు పుణ్య కార్యక్రమం చేసినట్లయితే కనుక చనిపోయిన తర్వాత ఎప్పుడో మన పుణ్యలోకంలో వెళ్తామని చెప్పి చేసేటట్టు కాదు. బ్రతకుండగానే ఆ పుణ్యలోకాన్ని, ఆ స్వర్గాన్ని ఇప్పుడు అనుభవించాలి. అదే జీవన ముక్తి అంటే. జీవించుండగానే, బ్రతికి ఉండగానే మన బంధ విముక్తం అయినట్లయితే అదే స్వర్గం. కనుక శివరామకృష్ణ గారికి మనందరం కూడా ధన్యులు. మనందరం కూడా ఈ రకమైనటువంటి సత్సంగాన్ని ఏర్పాటు చేసినందుకు. సో సత్సంగం యొక్క బలం అది, సత్సంగం యొక్క ఉపయోగాలు అవి. మనం ఎప్పుడు కూడా సత్సంగంలో ఉంటూ ఉండాలి. అందుకని ఎవరు లేనప్పుడు కూడా మనం ఏం చేస్తుంటాం అంటే కనుక నామస్మరణ చేసుకుంటుంటాం. ఓం శ్రీ రమణాయ నమః, ఓం శ్రీ రమణాయ నమః, ఓం నమః శివాయ, రమణాయ నమః అని అనుకుంటున్నాం అంటే కనుక రమణుని యొక్క సన్నిధిలో ఉన్నట్లేక, రమణుని యొక్క సంఘంలో ఉన్నట్లేక. అటువంటిప్పుడు మనం ఏమవుతామంటే కనుక మనం ఏదైతే ఉందో చేయకూడదు, చేయరానిది, ఎవరికైతే నష్టం కలుగుతుందో అవి చేయకూడదు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకరికి నష్టం కలిగించామంటే కనుక మనకు వస్తుంది కదా. ఇప్పటికీ మనం గమనించవలసింది ఏంటంటే కనుక ఈ రోజున మనం హ్యాపీగా ఉన్నామన్నా, అన్హ్యాపీగా ఉన్నామన్నా, సంతోషంగా ఉన్నామన్నా, దుఃఖంగా ఉన్నామన్నా మనం చేసిన పనులు బట్టే కదా. మనం చేసిన పనులు బట్టే కదా. రెండు, ఒకటి మనం పని చేస్తాము, తద్వారా ఫలితం వస్తుంది కదా. సో ఫలితం అనేది ఏమిటంటే కనుక కర్మను బట్టి ఉంటుంది. ఫలితం అనేది దేని బట్టి ఉంటుంది? కర్మను బట్టి ఉంటుంది. ఏ ఫలితం అయితే ఆశించావో దానికి తగ్గటువంటి కర్మలు చేయాలి తప్ప వేరే కర్మలు చేసి వేరే ఫలితాన్ని ఆశిస్తే వస్తుందా చెప్పండి? వస్తుందా? కనుక ఏమిటంటే కనుక మనం ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే కనుక మనం చేస్తున్నటువంటి కర్మను కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. ఈ కర్మలు అంటే కనుక మన కర్మేంద్రియాలతో చేసే కర్మలే కాదు, జ్ఞానేంద్రియాలతో చేసేటువంటి కర్మలు కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. రమణులు చెప్తున్నది అదే. మనసు ఎప్పుడు కూడా ఏమవుతుందంటే కనుక ప్రయాణం చేస్తూనే ఉంటుంది. నేను ఇక్కడే కూర్చున్నాను, నేను ఇక్కడే కూర్చున్నాను, నేను కాకినాడలో ఉన్నాను, మా సహచరులతో నేను సంభాషిస్తున్నాను, ఇక్కడున్నాను, అక్కడున్నాను, ఇక్కడున్నాను. కనుక మనసు ఎప్పుడు కూడా ఏంటంటే బయటికి ప్రయాణిస్తూనే ఉంటుంది, దాన్ని ఆపలేము మనం కదా. నీళ్లు ఉన్నాయి, ప్రవహిస్తూ ఉంటుంది. అది నీరు పొలం ఎరుగు, పొలం ఎటుంటే అటే వెళుతుంటుంది, దాన్ని ఎవరు ఆపలేరు. ఆ పొలం దగ్గర ఏదైనా మనం అడ్డు పెట్టినట్లయితే కనుక అక్కడ ఆగిపోతుంది, వేరే మార్గాన్ని ఎన్నుకుంటుంది. అవునా? ఇలాగా నేల మీద పడడానికి అవకాశం లేకున్నట్లయితే కనుక భూమి లోపల ఇంకిపోతుంది, దాని ప్రయాణాన్ని ఆపదు. ఆ రకంగానే ఉంటుంది మనిషి యొక్క మనసు కూడా. దాన్ని మనం తెలుసుకోవాలి అసలు, దాన్ని మనం తెలుసుకోవాలని అంటుంటారు. ఆ గమనింపు అంటే తెలుసుకొని దాన్ని చూస్తూ ఉండాలని చెప్పి ఆయన అంటుంటారు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటంటే కనుక, మనిషి జీవితము దుఃఖమయం కావాలన్నా సంతోషంగా ఉండాలన్నా మనసే కదా కారణం. మనసే కదా ఈ శరీరాన్ని అంతటిని నడిపించేది, ఈ ప్రపంచాన్ని అంతటిని నడిపించేది మనసే కదా. కనుక ఆ మనసుని మనం ఎరిగి ఆ మనసుని మనం ఏం చేస్తున్నామంటే కనుక బయటికి పంపిస్తున్నాం. ఆ మనసుని ఏం చేస్తున్నాం? బయటికి పంపిస్తున్నాం అనమాట. అది ఎలా వెళ్ళిపోతుంటుంది, ఏదో ఒకటి చేస్తుంటుంది అనమాట. అది ఎందుకు వెళుతుంది? నీకేదో కష్టం వచ్చింది, నీకేదో కోరిక కలిగింది, నీకేదో కావాలని ఉన్నది, దాన్ని సాధించుకోవడం కోసం మనసుకు బయటకు వెళ్తుంది అది. కనుక ఒక్కొక్కసారి తాత్కాలికంగా నీకు ఏదైతే కావాలో దొరికిందని చెప్పి నువ్వు సంతోషపెట్టవచ్చు, కానీ అది ఆ సంతోషం ద్వారా తాత్కాలికంగా సంతోషం రావచ్చు, కానీ దాని ద్వారా ఇంకొక రకమైనటువంటి దుఃఖాన్ని తీసుకొచ్చే ప్రమాదం కూడా ఉంది. కనుక ఏమిటంటే కనుక మనిషి ఎప్పుడు కూడా సంతోషం కోసం పరుగులాడుతున్నాడు, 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 బయటకు ప్రయాణం చేస్తున్నాడు. దానికన్నా బదులు మనసుని ఏం చేయాలంటే కనుక చేయవలసింది ఏం లేదు. ఇది ఎలా పోతున్న కార్ని ఏం చేయాలి? టర్న్ చేసి లోపల తీసుకోవాలి. బయటకు పోతున్న దాన్ని ఏం చేయాలి? లోపలికి తెచ్చుకోవాలి. లోపలికి తెచ్చుకున్నట్టు అయినట్లయితే అంతర్ముఖం అవుతుంది. మన శాస్త్రాలు, మన గురువులు, మన వాళ్ళందరూ చెప్పినటువంటి ఇవన్నీ ఏమిటంటే కనుక పై పై భక్తి మార్గాలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనిషి యొక్క మనసుని అంతర్ముఖం చేయడం కోసమే ఈ రకమైన పద్ధతులు. బుద్ధ భగవానుడు ఇంకొక రకమైన పద్ధతులు చెప్పుకొచ్చారు, కృష్ణుడు ఇంకొక రకమైన పద్ధతులు చెప్పారు, అందరూ చెప్పిన పద్ధతులు చెప్పుకొచ్చారు. కనుక ఏమిటంటే కనుక మనిషి యొక్క మనసు అంతర్ముఖమైనట్లయితే కనుక అది ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పి చెప్పుకొస్తుంటారు. మార్గం ఏమిటంటే కనుక చాలా సులువైనది. ఎంత సులువైనదో అంతే కష్టమైనది. ఎంత సులువైనదో అంతే కష్టమైనది. మొదట్లో కష్టంగా ఉంటుంది, కానీ అదే సులువు అవుతుంటుంది అన్నమాట.
కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, ఆ ఫ్యాన్ ఎలా పనిచేస్తుంది, ఆ బల్బు ఎలా పనిచేస్తుంది, ఈ లైట్ ఎలా వెలుగుతుంది, ఈయన ఎలాంటి వారు, ఆవిడ ఎలాంటి వారు, వాళ్ళు ఏం చేస్తుంటారు అని చెప్పి మనిషి వెళ్ళే బదులు అందరి గురించి తెలుసుకుంటున్నాను, కానీ నా గురించి నేను తెలుసుకుంటలే. నా సమస్యకి పరిష్కారం ఎప్పుడు వస్తుంది? సమస్య ఎక్కడ ఉన్నది? నాలో ఉన్నది. సమస్య నాలో ఉన్నది కనుక సమస్య ఉన్న చోటనే పరిష్కారం వెతుక్కోవాలి తప్ప ఇక్కడ పడిపోయింది కదని చెప్పి, లైట్ అక్కడ ఉంది కదని చెప్పి అక్కడ ఎదిగితే దొరుకుతుందా చెప్పండి? ఈయన కూడా ఆయన సహాయం చేయడం కోసం ఆయనతో కూడా వెతకడం మొదలెట్టారు.